హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా అక్కడైతే ఇంకా రాకెట్ల పండుగ రోజు అన్నమాట. అక్క వాళ్ళు ఫాస్టింగ్ కాబట్టి శ్రావణం వాళ్ళు 5 వారాలు ఉంటారు కాబట్టి ఇంకా ఒక్క పొద్దు కాబట్టి పూరీలు చేసింది. పూరీలకి వాళ్ళ ముగ్గురు అయితే సాంబార్ వేసుకొని తింటా ఉన్నారు. ఇంకా మాకైతే చికెన్ వండిందని చెప్పాను కదా, ఇంకా చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అయితే మాకేస్తూ ఉంది పిల్లలకు. మాకు చికెన్ పూరీలు అన్నమాట. ఇంకా వీళ్ళకైతే పూరీలు అండ్ పూరీలు సాంబార్ చేసింది. ఇంకా సాంబారు పూరీలు అయితే నైట్ ఇంకా అలా డిన్నర్ అయితే గడిచిపోయింది అనమాట. ఇంకా అయితే మాకైతే ఇంకా టోనీ పూరీలు తినాను అన్నాడు. సరే అని చెప్పేసి మనకైతే అన్నం అయితే వేస్తూ ఉందన్నమాట టోనీకి అయితే. ఇంకా మేము వచ్చేసి పూరీలు చికెన్ వేసుకొని అండ్ చేపల కూర కూడా ఉంది. మన అవేంటి అవేమో చేపలు అంటారు, నాకు గుర్తుకొస్తలేదు చేపలు. అలా మంచిగా ఉంటుందట చేప టేస్టు. జల్లెల ఏమో అన్నారు, అవే కావచ్చు జల్లెలే, పెద్దగా మంచిగా ఉన్నాయి అన్నమాట. ఇంకా అవైతే వండిందన్నమాట. అండ్ చికెన్ ఉంది, చేపల కూర ఉంది, సాంబార్, ఇంకా మూడిట్లో ఏవైనా వేసుకొని తినవచ్చు మంచిగా. ఇంకా అక్కడైతే తాతయ్యని కలిపి తాతయ్య అని అంటా ఉన్నాడు ఇంకా టోనీ అయితే. ఇంకా అక్కడైతే నాన్న అయితే ఇంకా టోనీకి అయితే కల్పిస్తూ ఉన్నాడు. ఇంకా స్వీట్ వచ్చేసి మొబైల్ అయితే చూస్తూ ఉందన్నమాట. ఇంకా ఆమె కూడా ఆమె పూరీలు తింటుంది, ఖచ్చితంగా తింటుంది. ఇంకా ఆమె కూడా పూరీలు వేస్తే తినేస్తుంది. ఇంకా ఆ రోజు అయితే ఇంకా అలా గడిచిందనమాట రాకెట్ల పండుగ అయితే. ఇంకా అక్కడైతే చికెన్ అయితే మార్నింగ్ వండిన చికెన్ అయితే ఇంకా చికెన్ ఉంది. ఇంకా అది అది కొద్దిగా అది కొద్దిగా అయితే వేసుకొని తిన్నాం. అండ్ చికెనే సరిపోయింది మాకైతే చికెనే సరిపోయింది అనమాట. ఇంకా వాళ్ళు ముగ్గురు వేసుకొని తిన్నారు. ఇంకా చేపల కూర ఇదేనండి, జల్లెల కూర అన్నా కదా నేను, అంత పెద్దగా ఉన్నాయి అనమాట. అండ్ జల్లెల కూర చాలా బాగుంటుందంట. మరి జల్లెలనే ఇంకేంటియో నాకైతే తెలియదు చేపల పేర్లు అయితే. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా పెద్ద పెద్దగా మంచిగా ఉన్నాయి చేపలు. తలకాయలు తీసేసిళ్ళు, పొట్ట తీసేసిళ్ళు, అన్నీ తీసేసిళ్ళు అనమాట. నీట్గా కడుక్కుంటేనే మంచి నిమ్మకాయ ఉప్పేసి కడుగుతూనే మనకు నీసు వాసన అనేది ఉండదు చేపల్లో. ఒక బాగా మస్తు కడుగుతాడు బావ అయితే, మంచిగా నీట్గా కడుగుతాడు వీటిని. అసలు స్మెల్ అన్నదే రాదు, నీసు వాసన అనేది, అట్లా కడుగుతాడు అనమాట. ఇంకా అక్కడ అయితే వీళ్ళైతే పూరీలు సాంబార్లో పెట్టుకొని అయితే ఇంకా తింటా ఉన్నారు. పూరి అయితే సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఇంకా పూరీలు అయితే తినేస్తూ ఉన్నాం. ఇంకా అక్కడైతే నాకు కూడా వేసేసింది అనమాట. ఇంకా నేను కూడా చికెన్ కర్రీ అండ్ పూరి అయితే వేసుకొని తింటా ఉన్నాను. ప్లీజ్ అండి, మన వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకొని వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. అండ్ వీడియో చూసే ముందు వీడియో కంటిన్యూ లైక్ కొట్టండి. పోతాను పోతాను.
కొండతో పొడుస్తుంది కాదు,
ఎండ్రకాయ ఎండ్రకాయ పీత.
మన కత్తులు కోసినట్టే పీకుతాయి.
మళ్ళీ ఇంకా రెండు ఉన్నాయా? ఇళ్ళనేమో చిన్న చేపలు ఉన్నాయి లోటల. నా మీదే చేవే.
నేనేమే నేనెందుకు ముట్టుకుంటా దాన్ని?
ఈ చెయ్యి ఒక్క దిక్కు అయితే అది
ఇటానే
అసలు ఉండవు కదా.
అగదుడు కొరుకుతానని.
అమ్మ పట్టుకున్నది.
అగగగగగగగ
చేద్దాం పట్టుకోవే దాన్ని, దాంతో కాదు.
అవ్వు అగదుడు అగదుడు.
ఆవిడతోనే కొరికేది.
ఇవి.
ఏ రక్తం వెళ్ళి బయటకు.
రావట్లే.
ఆమె చూడు ఎట్లా పట్టుకున్నా. అమ్మో.
అరే పలిగిపోతాయి.
కాలికి పోయి.
పలిగిపోని ఏమని చెప్తావు?
ఏమో.
ఏంది?
ఏం చేపలు తెచ్చిల్రా వాక్కు పోయి ముగ్గురు ఇటే.
దీని కొండలు ఇరుతివి.
కట్టె నిలువుకొద్దు కొరుకుతుంది. మనిషిని కూడా పెట్టు.
చేపల కూర రెడీ. చేపల కూరేనా? అయ్యి ఎర్ర ఏంటి? రొయ్యలు అవి. ఒకసారి కలబెట్టు. రొయ్యలన్నీ మీద వెళ్ళాయి మంచిగా. పప్పుచారునా నీకు?
ఆగాలి, గంజి పెట్టాలి, ఆగు.
లే. ఇంకా అక్క అయితే అక్కడ వచ్చేసి కర్రీ ఇట్లా వండింది అనమాట. చేపలును పీతలు తెచ్చింది కదా, మళ్ళీ మళ్ళీ వండింది అనమాట. ఇంకా వండేస్తే ఇంకా పిలిచింది అనమాట అందరినీ తింటూ రాలని చెప్పేసి. ఇంకా అక్కడ అందుకే కూర్చున్నాడు మా ఆయన అయితే, తిననీకైతే రెడీగా కూర్చున్నాడు అనమాట. ఇంకా నేను కూడా గిన్నెలు అక్కడ పెట్టేసి మేము కూడా అందరు లైన్గా కూర్చొని ఇంకా తినేసినాం అన్నమాట. తినేసినాక ఇంకా సరదాగా అలా అలా కూర్చున్నాం అన్నమాట. ఇంకా అక్కడైతే ఏదో ఒక గేమ్ ఆడదామా అని చెప్పేసి కూర్చున్నాం అన్నమాట. ఇంకేదో ఒక గేమ్ అయితే ఆడుకోవాలి. అండ్ ప్యాక ఉంది, ప్యాక ఆడదామని చెప్పేసి అనుకుంటా ఉన్నా. ఇంకా స్వీట్ వచ్చేసి ఫ్రెషప్ కాలేదు, ఇంకా ఫ్రెషప్ అవ్వాలి. ఏదేదో చూస్తూ ఉంది షార్ట్ వీడియోలో. ఓ డాగ్ బెలూన్ ఎగురుతూ ఉంటే చూస్తూ ఉంది సెల్లులలో. ఇంకా నిన్న రాకెట్ల పండుగ నుండి చేసిన జుట్టు అయితే తిప్పలేదు స్వీట్ అయితే. ఇంక ఇక్కడైతే తినేసి అయితే కూర్చున్నాం అన్నమాట. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతే. రేపు వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్. రేపటి వీడియోస్.